నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పరామర్శించడానికని వెళ్లి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, జైల్లో ఉన్న వంశీని పరామర్శించడానికని వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
చాలా చిత్రంగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు టార్గెట్ చేశారు వల్లభనేని వంశీని అంటే ఏమన్నారో విన్నారు కదా. వల్లభనేని వంశీట చాలా గ్లామరస్గా ఉంటాడు. అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే లోకేష్ కంటే చాలా గ్లామరస్గా ఉంటాడట ఒకటి. రెండోది, తన సొంత సామాజిక వర్గానికి చెందిన వల్లభనేని వంశీ ఎదుగుతుంటే ఆయన చూడలేకపోతున్నట్టు. ఏం ఎదిగాడు ఏం ఎదిగాడు బూతులు మాట్లాడడం, అసభ్యంగా మాట్లాడడం, అక్రమాలు చేయడం, రియల్ ఎస్టేట్ దందాలు చేయడం, భూములు ఆక్రమించుకోవడం. ఒక్కసారి గన్నవరం వెళ్ళి అడగమనండి జగన్మోహన్ రెడ్డిని, తెలుస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో మీరు కనుక చూసుకుంటే సేమ్ స్క్రిప్ట్. వల్లభనేని వంశీని అక్రమంగా అరెస్ట్ చేశారు అంటున్నాడు. వీళ్ళే దాడులు చేసి పోలీసులే అన్నీ చేసేసి మళ్ళీ కేసులు ఎదురు దాడి ఎదురు కేసులు పెట్టేస్తున్నారట. ఇప్పుడు అసలు వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది గన్నవరం దాడి విషయంలో కాదు, గన్నవరం టీడీపీ ఆఫీస్ దాడి విషయంలో కాదు. ఆ విషయం ఇవాళ జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లే. ఆయన ఏమంటున్నాడు, వీళ్ళు వెళ్తే వైసీపీ వాళ్ళు దాడికి వెళ్తే వల్లభనేని వంశీ వాళ్ళు పట్టాభి కూడా కార్యకర్తలను తీసుకుని వచ్చి దాడి చేశాడు, తిట్టాడు, కానీ రెండు పక్కలా కూడా కేసు పెట్టాము. మరి కేసు పెడితే పట్టాభిని ఎందుకు ఆ రోజు అధికారంలో ఉన్నది మీరే అని చెప్పారు, మరి మీరెందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళు వీడియో ఫుటేజ్ చూపించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానికి ఎవిడెన్స్లు చూపించాడు. ఢిల్లీ వెళ్ళి ముప్పై ఒకటి కాదు ముప్పై ఆరు మంది చచ్చిపోయాడు అంటాడు, పేర్లు ఇమ్మంటే ఇవ్వడు. బురదలో దిగి వరదలప్పుడు అరవై మంది చచ్చిపోయాడు అంటాడు, దానికి వివరాలు ఇవ్వడు, ఫుటేజ్ ఇవ్వడు. కాబట్టి ఇవాళ ఫుటేజ్ ఇమ్మనండి ఆయన మాట్లాడేదాన్ని. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అసలు కేసు సత్యవర్ధన్ పదో తారీఖు పెట్టిన గన్నవరం ఆఫీస్ దాడి గురించి కాదు ఇది. సత్యవర్ధన్ని బెదిరించి తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి అతన్ని భయపెట్టి కేసు విత్డ్రా చేయించుకోవటానికి మళ్ళా కోర్టుకు తీసుకెళ్ళి అతని చేత వాగ్మూలం ఇప్పించి అతన్ని తీసుకెళ్ళి తన కారులోనే మళ్ళా వైజాగ్ దింపి పది లక్షలు ఇచ్చి అక్కడ దాచిపెడితే ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో నిన్న కనిపించింది. ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదా? లేకపోతే అర్థమయ్యి అర్థం కానట్టున్నాడా? అంటే వీళ్ళు ప్రజలని ఇంకా నమ్మించటానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తాడు. ఇంకో మాట ఏమంటున్నాడు, నెక్స్ట్ దేవినేని అవినాష్ అరెస్ట్ ఉండొచ్చు, ఎందుకంటే ఆయన కూడా లోకేష్ కంటే అందంగా ఉంటాడట, గ్లామరస్గా ఉంటాడట. ఏ పిచ్చెక్కిందా నీకేమన్నా?
ఏం మాట్లాడుతున్నావు అసలు? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి నువ్వు ఎంత, నీ స్టేచర్ ఏంటి అసలు, అప్పుడు ఎలా ఉండాలి, నీ మాట తీరు ఎలా ఉండాలి, ఇంత నేలబారుగా మాట్లాడతావా నువ్వు బుద్ధి లేకుండా? పక్కన పంకజశ్రీ నిల్చుని ఆవిడ తెల్లబోయి చూస్తుంది, ఇదేంటి ఇట్లా మాట్లాడుతున్నాడని. పది నిమిషాలు ఎంత, పన్నెండు నిమిషాలు Vallabhaneni vamsi గురించి మాట్లాడి మిగతా ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మున్సిపల్ కౌన్సిలర్ల గురించి, తర్వాత వాళ్ళు లాగేసుకున్నారు ఏంటంటో మాట్లాడతాడు. వెనకాల కొడాలి నానిని చూసారంటే వీళ్ళేమో జై జగన్ సీఎం జగన్ అని అరుస్తూ ఉంటే kodali nani మొహం చూసారంటే బాబోయ్ ఆపండ్రా బాబు ఇంకా సీఎం ఏంటి అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. అటుపక్క perni nani నిల్చుని ఆయన అన్ని అందిస్తున్నాడు కాగితాలు. స్క్రిప్ట్ ఇంకా పాప ఆయనకి వంట పట్టట్లా, సేమ్ స్క్రిప్ట్ కానీ బట్టి పడ్డం రాదు. మళ్ళా చూస్తాడు, ఒక పదం మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు అరుస్తున్నారు కదా, he has to enjoy. అది సీఎం అంటున్నారా లేదా, జై జగన్ అంటున్నారా లేదా, అసలు అంత హోరేంటండి అసలు. ఇప్పుడు నువ్వు ఎంత ప్రశాంతంగా ప్రెస్ మీట్ పెట్టాలి, అది లేదు. అంటే ఇవాళ మీరు ప్రెస్ మీట్ చూసారంటే జగన్మోహన్ రెడ్డి తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చాడు, అక్కడ శవం కనిపించలేదు నెంబర్ వన్. నెంబర్ టూ, కార్యకర్తల కోసం వచ్చాడు. మొన్న కార్యకర్తలు గుర్తుకొచ్చాకే తను తీసుకో తను ఇచ్చిన స్టేట్మెంట్ విత్డ్రా చేసుకున్నాడు. ఎందుకంటే ఫస్ట్ కలగజేసుకోవద్దన్నాడు Vallabhaneni vamsi విషయంలో. కానీ ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, కార్యకర్తలు ఊరుకోరని వచ్చాడు. అయినా కూడా ఇంకా రెచ్చిపోతున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని తెలిసి కూడా వీళ్ళ నోళ్ళు ఆగట్లేదు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు పూర్తి ఇంకా మారడు, మారలేదు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒకటి. రెండు, ఇదే రకంగా ఇతని ప్రెస్ మీట్లు ఉంటాయి. ఇలాగే వస్తాడు, పది నిమిషాలు ఏదో హడావిడి చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు Vallabhaneni vamsi గారి భార్య అర్థం చేసుకోవాలి పంకజశ్రీ, జగన్మోహన్ రెడ్డి ఏమీ చెయ్యడు, ఇలాగే స్క్రిప్ట్లు చదువుతాడు, వెళ్ళిపోతాడు, మాకు స్క్రిప్ట్ ఇస్తాడు, ఫాలో చేయమంటాడు. కానీ Vallabhaneni vamsi బయటికి రావడం కుదరదు, ఎందుకంటే అది S C S T atrocity case, kidnap case అనేది ఆవిడకి ఇవాళ పూర్తిగా అర్థం అవ్వాలి. అర్థం కాకపోతే ఇంకా ఆవిడ కర్మ అంతే, అంతకుమించి మనం ఏం చెప్పలేం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి యథావిధిగా వచ్చాడు, ఏదో మాట్లాడాడు, వెళ్ళాడు. ఇవాళ మనం చెప్పినట్టుగా వస్తాడు, ఇదే మాట్లాడతాడని చెప్పాం, అలాగే మాట్లాడాడు, కొత్తగా ఏమీ మాట్లాడలేదు. ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే పొన్నవోలు పాప సుధాకర్ రెడ్డి గారు ఆయనకి అసలు కేసు గురించి విడమర్చి చెప్పలేదని మనకు అర్థమవుతుంది. పొన్నవోలు చెప్పుంటే ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని అర్థం చేసుకునేవాడు. ఎంతసేపు గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి అని అంటున్నాడు తప్ప ఈ విషయం మాట్లాడటం లేదు. అసలు సత్యవర్ధన్ అనేవాడి మీద పోలీసులే ఇది చేసి, పోలీసులే దాడి చేసేసి, పోలీసులే అతన్ని కిడ్నాప్ చేసేసి అన్నట్టు మాట్లాడుతున్నాడు. అది ఎంత తప్పది?
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆలోచించుకోవాలండి ఏం మాట్లాడుతున్నాడో. జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి కూడా క్లియర్ కట్గా అతనికి అర్థమవుతోంది. నెక్స్ట్ అవినాష్ అన్నాడు, కానీ ఇప్పుడు అరెస్ట్ నెక్స్ట్ అవబోయేది kodali nani. సో తనకి బాగా క్లియర్గా తెలుసు జగన్మోహన్ రెడ్డికి, నేను జీరోనే, అంటే నేను అందంగా ఉండను కాబట్టి నన్ను లాస్ట్కే అరెస్ట్ చేస్తారు. నెక్స్ట్ kodali nani వరుసలో ఉన్నాడు, అవినాష్ అన్నాడు, మొత్తం ఈ పదకొండు మంది అయిపోయాక లాస్ట్లో అరెస్ట్ అవుతాను అనేది జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్గా అర్థమైంది కాబట్టి నెక్స్ట్ కూల్గానే ఉంటాడు ఇప్పుడు. సో నెక్స్ట్ మళ్ళీ kodali nani అరెస్ట్ అయ్యాక ఇట్లా ప్రెస్ మీట్ పెడతాడు, మళ్ళీ ఇదే డైలాగ్స్ వల్లిస్తాడు.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారంటే, మేము అధికారంలోకి వచ్చాక మమ్మల్ని ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పెట్టిస్తున్నారో, తప్పులు చేయకుండానే జైల్లో ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకందరికీ ప్రతి రూపంగా ప్రతి ఒక్కరికి అధికారంలోకి వచ్చాక బట్టలు ఇప్పదీసి నడి రోడ్డు మీద పెడతానన్నట్టు మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి మనిషి మాట్లాడే మాటలు అవి. ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పనిచేసిన వ్యక్తి మాట్లాడాల్సిన మాటలా? అంటే ఇంత దిగజారి మాట్లాడతారా? అంటే నీ స్థాయి కూడా నీకు లేదు, అంటే ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలియదు. అంటే చూసారా, నేను వచ్చాక ఈసారి వచ్చేది ప్రజల కోసం కాదు కార్యకర్తల కోసం అన్నాడు మొన్న. ఎప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరు ఏ ప్రెస్ మీట్ పెట్టినా బూతులు తిడుతూ పోలీసుల్ని, ఈయన కూడా తిట్టాడు. ఎక్కడ తిరుపతిలో అన్నాడు, తిరుపతిలో పోలీసులకు వార్నింగ్ ఇచ్చాడు, మేము వచ్చాక మీ అంత తేలుస్తాము, మీ బట్టలు విప్పదీసి కొడతాము అని మాట్లాడాడు. ఇవాళ కూడా అదే మాట్లాడుతున్నాడు, మీకు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము, మీ సంగతి చెప్తాము, మీ బట్టలు ఊడదీసి మిమ్మల్ని నడి రోడ్డు మీద నిల్చోబెట్టి మీ పని చెప్తాం. ఏంటది? ఈ ఈ దరిద్రం భాషతోటే అసలు సగం నీకు ఓట్లు రాలేదు, ఇంకా నీకు బుద్ధి రాలేదు, నువ్వు ఇంకా అలాగే మాట్లాడుతున్నావు. ఎంత తప్పమ్మా అది? నువ్వు ఎంత పాలిష్గా మాట్లాడాలి. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, కనీసం నీకు గతంలో లేకపోయినా ఇప్పుడైనా నేర్చుకోవాలిగా. సభ్య సమాజంలో ఉంటున్నావు నువ్వు, నువ్వు ఇంత అనాగరికంగా మాట్లాడతావా? మళ్ళీ నువ్వు మాట్లాడటమే కాదు, నీ దగ్గరుండే అందరి చేత మాట్లాడిస్తావా అలాగా? ఎవడు ఎంత నీచంగా మాట్లాడగలిగితే వాళ్ళని నువ్వు సన్మానిస్తావు, వాళ్ళకి బహుమతులు ఇస్తావు, వాళ్ళకి పదోన్నతులు ఇచ్చేవాడివి గతంలో. ఎంత దారుణంగా ఉంది కదా అసలు, మనం చూసుకుంటే కూడా చాలా అసహ్యంగా ఉంది ఇది. కాబట్టి ఇప్పటికైనా మారమని మన జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నామండి, నువ్వు ఎలాగా మళ్ళీ అధికారంలోకి రావు, అలా పగటి కలలు కనక ఇంకా కనీసం ఇప్పటికైనా వాస్తవాలు అర్థం చేసుకుని ఎనిమిది నెలలు అయింది అసలు ప్రజలకు మొహం చూపించు ముందు. నువ్వు పులివెందులకు వెళ్ళి పులివెందుల ప్రజలతోటి నువ్వు మాట్లాడగలవేమో ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నావు.
Thank you.